విడుదల చేయాలని సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వాలు మారినా విద్యార్థుల బతుకులు మారినటువంటి పరిస్థితి ఉన్నది, విద్యార్థుల సమస్యలు తీరినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంతవరకు కూడా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ 7,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ ని ఈ ప్రభుత్వాలు పెండింగ్ లో ఉంచినటువంటి పరిస్థితి ఉన్నది. గత ప్రభుత్వం పెండింగ్ లో ఉంచింది, ఈ ప్రభుత్వం మారినా కూడా స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ వస్తాయని చెప్పేసి ఎంతో ఆతృతతో విద్యార్థులు వెయిట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ 8-9 నెలల కాలంలో ఈ రేవంత్ రెడ్డి సర్కారు ఇంతవరకు కూడా విద్యార్థులకు ఇవ్వాల్సిన స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ విడుదల చేయలేదు. అదేవిధంగా మెస్ ఛార్జీలు సంక్షేమ హాస్టల్లో ఉంటున్నటువంటి విద్యార్థులకు ఈరోజు కాస్మెటిక్ ఛార్జీలు కూడా విడుదల చేయనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే 7,000 రూపాయల కోట్ల స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ ని మెస్ కాస్మెటిక్ ఛార్జీలు రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనటువంటి పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వాలు మారినా విద్యార్థుల బతుకులు మారినటువంటి పరిస్థితి ఉన్నది, విద్యార్థుల సమస్యలు తీరినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంతవరకు కూడా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ 7,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ ని ఈ ప్రభుత్వాలు పెండింగ్ లో ఉంచినటువంటి పరిస్థితి ఉన్నది. గత ప్రభుత్వం పెండింగ్ లో ఉంచింది, ఈ ప్రభుత్వం మారినా కూడా స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ వస్తాయని చెప్పేసి ఎంతో ఆతృతతో విద్యార్థులు వెయిట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ 8-9 నెలల కాలంలో ఈ రేవంత్ రెడ్డి సర్కారు ఇంతవరకు కూడా విద్యార్థులకు ఇవ్వాల్సిన స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ విడుదల చేయలేదు. అదేవిధంగా మెస్ ఛార్జీలు సంక్షేమ హాస్టల్లో ఉంటున్నటువంటి విద్యార్థులకు ఈరోజు కాస్మెటిక్ ఛార్జీలు కూడా విడుదల చేయనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే.